యాక్షన్ తీసుకోకపోయినా ఇటువంటి రిపీట్ అవుతాయేమో అని ఈ యాక్షన్ అంటే ఒక రకంగా ఒక సంకేతం కూడానా ఇలాగ నామినేటెడ్ పోస్టులు ఉన్న చైర్మన్లకి?
రేపు మాపో కులం తెస్తారు చూడండి ఇందులో, నాకు తెలిసి వైసీపీ వాళ్ళు.
అవునా, మళ్ళీ అదొకటి ఉంది. అవును, ఈయన జీవీ రెడ్డి కదా.
అక్కడేమో రెడ్డి కాబట్టి అంటే ఆమోదించారు, అక్కడ డైరెక్ట్గా చంద్రబాబు ఎదురుగుండానే తిట్టుకున్నారు, ఈవోను ఏం మాట్లాడలేదు అని రేపు మాపో వీళ్ళు గెలుకుతారు.
ఆయన ఏం మాట్లాడలేదు.
పాయింట్ ఏంటంటే బేసిక్ కాన్సెప్ట్ ఒకటే.
అదే కదా.
ఇక్కడ తెలుగుదేశం సోషల్ మీడియానే అంటే వాళ్ళేమి పెయిడ్ ఆర్టిస్టులు అనను నేను, తెలుగుదేశం వీరాభిమానులే.
అవును.
ఇవాల్టి యూత్ వేరు, పాత తరం వేరు. ఒక సెక్షన్కి ఏంటంటే jagan వేసేయాలి, ఉరి తీసి పడేయాలి, కాల్చేవతలు పడేయాలి, వైసీపీ వాడిని వేసేయాలి, వైసీపీ అంటే లోపల వేసేయాలి.
అంతే అంతే, ఏదో ఒకటి చేసేయాలి అర్జెంటుగా.
ఇది Mass characterisation.
అది. అవును.
రియల్ తెలియనటువంటి వాళ్ళు ఇవన్నీ రెచ్చగొడుతున్నారు ఇక్కడ. దానివల్ల దెబ్బతినేది వాళ్ళ పార్టీని వాళ్ళు అర్థం చేసుకోవట్లా,
అవును.
వాళ్ళే రెచ్చగొడుతున్నారు ఇక్కడ.
అది.
ఇంకా చంద్రబాబును కూడా తిడుతున్నారు ఈయన ఎట్టాగే అధికారుల వెర్షన్ అని. ఒక్క మాట చెప్పండి, చంద్రబాబు నాయుడు అధికారులు లేకపోతే బాబుకి అసలు పరిపాలన ఏంటండి?
అంతే కదా. అవును.
ఇప్పుడు ఓ డిటి నాయకు, ఒక సురేంద్ర బాబు, ఒక వ్యాసు, ఇట్లాంటి అధికారులతో పరిపాలనే కదా నువ్వు నడిచింది.
అవును.
చంద్రబాబు గారిది ఏముంది జన్మభూమి? ఇప్పుడు ఏముంది జన్మభూమి? శ్రమదానం ఏముంది ఇప్పుడు? ఆ రోజునే మర్చిపోయిన ఇష్యూస్ కదా, పాట పాడుకున్నాం, ఎగిరి గంతులు వేసాం, ప్రచారం జరిగిపోయింది.
అవును.
బట్ ఈయన మంచి అడ్మినిస్ట్రేటర్ని ఎందుకు అనిపించుకున్నాడు ఆయన?